Hello guys, welcome back to my channel Vardhini's authentic kitchen. ఈరోజు మన ఛానల్లో ఇంకొక సింపుల్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. టైం లేనప్పుడు కానీ అప్పటికప్పుడు ఏదైనా చేసుకొని తినాలనిపించినప్పుడు పిల్లల టిఫిన్ అండ్ లంచ్ బాక్సులు కానీ ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది అనమాట. చాలా క్విక్గా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అదే ఈరోజు మనం చేసుకోబోతున్న మేతి రైస్ అనమాట. సో మెంతాకు రైస్ ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపించేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఇప్పుడు ఒక మసాలా పౌడర్ రెడీ చేసుకుందాము. అందుకోసం పాన్ పెట్టుకుని హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకున్నాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ ఇందులోకి నేను 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. సో మీరు తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోండి. ఇందులోకి కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకొని లో ఫ్లేమ్లో ఇవన్నీ కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార్చుకోవాలి. చల్లార్చిన మసాలా దినుసుల్ని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత కొంచెం మినపప్పు వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. మినపప్పు ఫ్రై అయిన తర్వాత నేను ఇందులోకి 2 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. సో పచ్చిమిర్చి అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యి ఇలా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మనం మెంతికూర అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక కట్ట మెంతికూర తీసుకున్నాను. సో కాడలతో సహా వేసుకుంటున్నాను అనమాట. వేర్లు ఒకటి తీసేసి వాష్ చేసుకొని, సో ఎక్కడ కూడా మట్టి లేకుండా నీట్గా వాష్ చేసుకొని వేసుకోవాలి. సో దీన్ని ఆయిల్లో కలిసేలాగా బాగా కలిపేసుకొని మెంతాకు అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మేతి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది, ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో కుక్ చేస్తున్నాం కాబట్టి. హై ఫ్లేమ్లో చేయడం వల్ల వేగకుండా మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఓన్లీ మీడియం ఫ్లేమ్లో ఆర్ లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. సో మేతి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, ఈ ఫ్రైకి సరిపడా సాల్ట్ వేసుకొని కలిసేలాగా బాగా కలిపేసుకొని ఇంకొక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ ఫ్రై చేసుకోగానే మేతి అనేది పూర్తిగా ఫ్రై అయిపోతుంది. యాక్చువల్గా మెంతాకుని చిన్న చిన్నగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు నేను వేసా కదా అలా అయినా వేసుకోవచ్చు. సో మనం చేస్తుంది రైస్ ఐటమ్ కాబట్టి రైస్ అనేది ముందే బాయిల్ చేసుకొని ఉండాలి. సో మేతి ఫ్రై అయిన తర్వాత మనకు కావాల్సిన క్వాంటిటీ ఆఫ్ రైస్ని వేసేసుకొని, అలాగే ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, అది మీకు కావాల్సిన క్వాంటిటీలో వేసేసుకోవాలి. సో నేను కరెక్ట్గా చేసుకున్నా కాబట్టి నేనైతే మొత్తం వేసేసి అంతా కలిసేలాగా బాగా కలిపేసుకుంటున్నాను. సో ఇదంతా ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెడితే రైస్ అనేది మాడిపోతుంది అనమాట. సో అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని మసాలా అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. మసాలా పౌడర్ రైస్కి పట్టేలాగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకుంటున్నాను. నిమ్మరసం వేయడం వల్ల ఈ రెసిపీ టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది, ఒక కిక్ అనేది యాడ్ చేస్తుంది అనమాట. సో ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, బట్ కొంచెమైనా యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. అండ్ నిమ్మరసం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకొని హై ఫ్లేమ్లో ఒక 1 మినిట్ టోస్ట్ చేసుకోవాలి. 1 మినిట్ టోస్ట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే మన వేడి వేడి మేతి రైస్ అనేది రెడీ అయిపోతుంది. సో చూసారు కదండి ఎంత సింపుల్గా మేతి రైస్ అనేది చేసేసుకున్నాము. పిల్లలు ఆకుకూరలు తినమంటే అస్సలు తినరు కదా, ఇలా ఫ్రైడ్ రైస్ లాగా చేసి పెట్టండి, రైస్తో పాటు ఆకుకూర కూడా తినేస్తారు. సో మేతి అనేది చాలా మంచి పోషకాలు ఉన్న ఆకుకూర అనమాట. సో ఇలా ఒకసారి చేసి పెట్టండి, డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. సో లంచ్ బాక్స్ కానీ టిఫిన్ బాక్స్ కానీ ఈ రెసిపీ ఒకసారి ప్లాన్ చేసుకొని ట్రై చేయండి, అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. సో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ట్యాగ్ చేశాను, చూసుకోండి. ఏమైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ చేసేయండి. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe.